స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని కృపము కృపను వ్యర్థము చేసుకొనవద్దు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనము, మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దనియు. స్నేహితులారా, కొంతమంది చిన్న బిడ్డలకు, యవ్వన కుమారులకు, కుమార్తెలకు వారి తల్లిదండ్రుల ద్వారా ఎన్నో బాగుపడే అవకాశాలు, జీవితంలో పైకి ఎదిగే అవకాశాలు ఇవ్వబడతాయి. వారి ప్రియమైన తల్లిదండ్రులు లక్షల కొలది ఫీజులను చెల్లించి సకల విధములైన సౌకర్యాలను సమకూర్చి చదువుకొనండి, జీవితంలో బాగుపడండి, గొప్ప స్థితిలోనికి రండి అనే అవకాశాన్ని కలుగజేస్తే ఈ చిన్న బిడ్డలు లేక యవ్వన కుమారులు, యవ్వన కుమార్తెలు తమ విలువైన సమయాన్ని సెల్ ఫోన్కి సెల్ ఫోన్లో కేటాయించి మాట్లాడడము, చాట్ చేయడము, వ్యర్థంగా సమయాన్ని గడపడము, ఆట పాటలు, ఈ లోక సంబంధమైన స్నేహాలను చేయుచు తమ వ్యర్ తమ సమయాన్ని వ్యర్థపరచుకొని జీవితంలో కోలుకోలేని నష్టాన్ని, జీవితంలో కోలుకోలేని కష్టాలను అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. వారికి తల్లిదండ్రులను అవకాశాన్ని ఇచ్చినప్పుడు వారు సద్వినియోగం చేసుకోక పతన స్థితిలోనికి వెళ్ళిపోవడాన్ని, తర్వాత కాలంలో అయ్యో నేను అవకాశాన్ని వినియోగం చేసుకోలేదే అనే దుఃఖపడే బిడ్డలను ఎంతో మందిని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. విశ్వాసులంగా దేవుడు కూడా మనకు ఎన్నో అవకాశాలను అనుగ్రహించినప్పుడు వాటిని మనం సద్వినియోగం చేసుకొనుచు ఉన్నామా, దుర్వినియోగం చేసుకొనుచు ఉన్నామా? దేవుడు ఈ జీవితం అనే అవకాశాన్ని, ఆయుష్, ఆరోగ్య బలము, మరి సంపదలు, ఉద్యోగాలు, లోకం మీద ఎన్నో అవకాశాలను ఇచ్చినప్పుడు వాటన్నిటినీ మనం సద్వినియోగము చేసుకొని దేవునికి మహిమకరంగా జీవిస్తూ ఉన్నామా? వ్యర్థము చేసుకొని ఆయన పరిశుద్ధ నామమునకు కల్మషాన్ని, హేళనను కలుగజేసేటటువంటి వారంగా ఉన్నామా అని మనలను మనము పరిశీలించుకోవలసినటువంటి సందర్భం. చూడండి స్నేహితులారా, ఈ క్రిస్మస్ కాలంలో యేసు ప్రభుల వారు జన్మించడం ద్వారా గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఆ అవకాశం ఏమిటంటే దేవునితో సమాధానపడడం, దేవునితో సమాధానపడడం. చూడండి, మన జీవితంలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి, అవిధేయతలను బట్టి, అపవిత్రమైన జీవిత విధానాన్ని బట్టి, చెడు నడతలను బట్టి దేవుని నుండి ఆధ్యాత్మిక స్థితి యందు మనము దూరపరచబడినటువంటి వారంగా ఉన్నాం. ఈ పాపమును, అవిధేయతను మన జీవితంలో గమనించినటువంటి దేవుడు, ఆ దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు గనుక ఆ దేవునితో సరి అయిన సహవాసాన్ని నెలకొల్పబడకుండా దూరపరచబడబడిన వారంగా, పాపులంగా, తప్పిపోయినటువంటి వారంగా మిగిలిపోయినాం. ఈ పాపము మనలను శాపములోనికి, మరణంలోనికి, నరకము తీర్పులోనికి నడిపించినటువంటి వేళ ఇవి సాధారణమైన మాటలు కాదు స్నేహితులారా. ఇవి మనము పట్టి పట్టనట్లుగా యోచించే మాటలు కాదు స్నేహితులారా. మన పాపము మన జీవితంలో మరణంలోనికి నెట్టింది, శాపంలోనికి నెట్టింది, నరకము తీర్పులోనికి నెట్టింది. మరి ఈ స్థితిలో నుండి బయటకొచ్చి దేవుని కుమారులంగా, దేవుని కుమార్తెలంగా మనము జీవించే మార్గము ఏమైనా ఉందా అని తలపోసినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో మానవ రీతిగా జన్మించి ఆయన శిలువ కార్యం ద్వారా మన పాపములను, దోషములను, మరణాన్ని, నరకాన్ని మన నుంచి దూరపరిచినటువంటి వాడుగా ఉండినాడు. విడుదలకు మార్గాన్ని తెరిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ క్రిస్మస్ వేళ మనము ఆటపాటల యందు, నూతన వస్త్రములను కొనుగోలు చేయుటయందు, భోజన పదార్థములను సిద్ధపరచుకొనుటయందు, ఈ లోక సంబంధంగా తినుచు త్రాగుచు సంతోషించే విషయముల యందే మనసు నిలుపుతూ ఉన్నాం. కానీ నేను రక్షణ పొందడానికి ఇది ఒక అవకాశము, నా పాత జీవితంలో నుండి బయటకు రావడానికి దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినాడని ఆ అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకోవాలి అనే మనసు మనం కలిగినటువంటి వారంగా ఉన్నామా? ఎవరమైనా స్నేహితులారా, ఈ దినాన మన జీవితంలో అయ్యా నువ్వు రక్షకుడవయ్యా, నా కొరకే ఈ లోకంలోనికి వచ్చి ఉన్నావు, మీ త్యాగము వలన నన్ను పాప బంధకాలలో నుండి విమోచించి ఉన్నావు అని మనస్ఫూర్తిగా నిజమైన విశ్వాసంతో ప్రభువును సమీపించినట్లయితే మన మనము నీతిమంతులముగా తీర్చబడతాం. ఆ నీతిమత్వము దేవునితో మనల్ని సమాధానపరిచేటటువంటిదిగా ఉండింది. మనం పాపం లేని వారంగా, దోషము అవిధేయత లేని వారంగా, దేవుని కుమారులంగా, దేవుని కుమార్తెలంగా, దేవునితో కూడా సమాధాన పడేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, మన జీవితంలో ఈ అవకాశాన్ని, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని, దేవుని యొక్క కృపను మనము నిర్లక్ష్యం చేయకుండా, పట్టించుకున్నట్లు ఉండకుండా, ఎన్నో సంవత్సరాలు గడిచినవి, ఎన్నో దినములు గడిచినవి, ఎన్నో పండుగలు గడిచినవి, ఇదే ముందులే అని మనము అనాలోచితంగా జీవించకుండా దేవుని కృపను మీరు సద్వినియోగం చేసుకోనండి. దేవుడిచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగము చేసుకోనండి. లోక సంబంధమైన జీవితంలో నుండి ప్రభు వైపు మరలి ఆయనను మీ హృదయంలోనికి చేర్చుకొనండి. అది నిజమైనటువంటి క్రిస్మస్. నిజమైన విశ్వాసులుగా, నీతిమంతులుగా మారి దేవునితో సమాధాన పడాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. ఈ క్రిస్మస్ వేళ ఒక నూతనమైన అవకాశాన్ని శాప బంధకాల నుండి, పాప బంధకాల నుండి, తీర్పు, మరణ, నరక బంధకముల నుండి విడిపించబడే గొప్ప కృపను, అవకాశాన్ని మా జీవితములలో అనుగ్రహించుచున్నటువంటి దేవుడవయ్యా. మీరు ఈ లోకంలో మానవునిగా జీవించి మీ సిలువ యాగము వలన రక్షణకు మార్గాన్ని తెరిచి పాప శాప బంధకములలో నుండి మమ్మల్ని విడిపించినటువంటి వాడవు. ఆ సత్యము నందు మేము విశ్వాసం ఉంచి మీరు రక్షకులని నిజమైన విశ్వాసాన్ని మీ అందు కనబరిచినప్పుడు మేము రక్షణలోనికి నడిపించబడి దేవునితో సమాధానపరచబడి దేవుని కుమారులంగా, దేవుని కుమార్తెలంగా అంగీకరింపబడతామయ్యా. అటువంటి మనసు మాకు అనుగ్రహించండి. ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, ఈ అవకాశాన్ని పాడు చేసుకోకుండా సద్వినియోగము చేసుకునే దీవెన ఆశీర్వాదకరమైన జీవితములను మాకు అనుగ్రహించండి. మీరు దినాన్ని ఇచ్చి ఉండగా, మీ కృప ద్వారా ఆయుష్ ఆరోగ్య బలములను ఇచ్చి ఉండగా, మీ కృప ద్వారా ఎన్నో అవకాశములను ఇచ్చి ఉండగా, ఈ కృప మీ కృప ద్వారా ఈ జీవితాన్ని ఇచ్చి ఉండగా దాన్ని దుర్వినియోగం చేసుకునకుండా సద్వినియోగము చేసుకునే ఆలోచన మాకు అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తుల కుటుంబముల అవసరతలను మీరు తీర్చండి. ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్న బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, వారి అక్కర్లను తీర్చండి. ఈ దినము జన్మదినమని మీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నటువంటి బిడ్డలు, వెడ్డింగ్ యానివర్సరీ అని మిమ్మల్ని సమీపిస్తూ ఉన్న బిడ్డలపైన మీ హస్తముల నుంచి గొప్ప దీవెన ఆశీర్వాదములను వారి జీవితంలో అనుగ్రహించుమని, రాబో దినముల యందు గొప్ప కార్యాలను మీరు వారి జీవితాలలో దయచేయమని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల సిద్ధపాటును ఆశీర్వదించి ఏ ఆపదలు సంభవించకుండా వారిని కాపాడుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండి మనలను కాపాడునుగాక. ఆమెన్.